శివుడు ఆదిదేవుడు, మహాదేవుడు, కోరిన కోర్కెలు తీర్చే పరంధాముడు, పరమేశ్వరుడు, భక్తి సులభుడు. భక్తులు కోరిన కోర్కెలు నెరవేర్చే శివులీలలు అర్థం చేసుకోవాలంటే కావాల్సింది భక్తి మాత్రమే. త్రికరణ శుద్ధిగా నమ్మిన వారికి ఏ పనినైనా చేసి పెడతాడనే సంఘటన మనకి చరిత్రలో అనేకం కనిపిస్తాయి. అలాంటి అరుదైన ఓ సంఘటన 16వ శతాబ్దంలో జరిగింది. ఇది తెలంగాణలో జరిగిన యథార్థ గాథ. ఇది జానపద కథగా మనకు చరిత్రలో స్థిరపడింది. ప్రస్తుతం రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల మధ్య ఉన్న ఓ గ్రామీణ ప్రాంతం అది. అక్కడ ఓ గ్రామంలో కొన్ని వేల కుటుంబాలు నివసించేవి. అక్కడ స్థానిక జమీందారు ఒక ఆయన ఆ చెరువుని కబ్జా పెట్టి ఆ చెరువులో నీళ్లు లేకుండా చేసేశాడు. అంతేకాకుండా ఆ చెరువుని క్రమంగా కలిపేసుకునే పనిలో ఉన్నాడు. దీంతో అక్కడ స్థానికులకు ఏం చేయాలో తెలియలేదు. అక్కడ ఉండే సామంతరాజు కూడా జమీందారు మాటకి తలొగ్గాడు. ప్రజలకు ఏం చేయాలో పాలుపోలేదు. అయితే ఆ ఊరిలో ఓ శివాలయం ఉండేది. ఆ శివాలయంలో నిత్యం పూజలు జరుగుతూ ఉండేవి. ఆ స్వామిని భక్తులంతా వేడుకునేవారు. అయితే అందులో ఒక ముసలవ్వ మాత్రం స్వామిని వెతకాలని ప్రయత్నం చేస్తూ ఉండేది. ఊరు చివరిదాకా వెళ్ళి శివుడి కోసం వెతుకుతూ ఉండేది. ఓ రోజు ఓ వ్యక్తి ఆ అవ్వను చూసి, అవ్వ, ఎవరి కోసం వెతుకుతున్నట్టున్నారు, ఏంటి విషయం అని అడిగాడు. అయితే అవ్వ తాను ఆ పరమేశ్వరుడి కోసం వెతుకుతున్నానని, ఆ శివయ్య మాత్రమే తన సమస్యలను పరిష్కరించగలడని ఆమె ఆయనకు చెప్పింది. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఇంతకీ ఏమిటి మీ సమస్య అని అడిగాడు. అయితే ఆమె తమ చెరువు, ఆ చెరువు మీద తాము ఎలా ఆధారపడుతున్నది, ఆ చెరువుని జమీందారు ఎలా ఆక్రమించుకొని తమ బతుకుల్ని ఆగమాగం చేస్తున్న విషయాన్ని ఆమె స్పష్టంగా వివరించింది. ఆ చెరువుని కాపాడాలని శివుడిని ప్రార్థించడానికే తాను శివయ్యను వెతుక్కుంటూ వచ్చానని ఆమె చెప్పింది. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అమ్మా, రాజ్యంలో ఓ రాజు ఉంటాడుగా, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఉంటారుగా, వారిని అడగకుండా శివయ్యని మొరపెట్టుకుంటావా అని ఆశ్చర్యంగా అడిగాడు. శివయ్య తలుచుకుంటే ఏ పనైనా అవుతుంది. శివుడిని నమ్ముకునే వారికి ఎప్పుడూ అపజయం అనేది ఉండదు. శివుడే ఈ సమస్యను పరిష్కరిస్తాడు అని ఆమె నమ్మకంగా చెప్పింది. సరే, శివుడు ఎలా పరిష్కరిస్తాడో చూద్దాం అంటూ ఆయన నవ్వుతూ అక్కడి నుంచి నిష్క్రమించాడు. మరో 15-20 రోజుల్లో వస్తాను, మీ శివయ్య ఈ సమస్యను ఎలా పరిష్కరించాడో చూద్దాం అన్నాడు.
ఆ వ్యక్తి సాక్షాత్ ఆ ప్రాంతానికి రాజు. ప్రజలేమనుకుంటున్నారో తెలుసుకోవడానికి ఆ రాజు పర్యటనగా మారువేషంలో వచ్చాడు. ఆయన పక్కనున్నది మంత్రి. ఇద్దరూ చర్చించుకొని స్థానిక జమీందారుని వెంటనే పిలిపించారు. ఆ చెరువుని బాగు చేయించారు. మంచినీటి చెరువుగా మార్చివేశారు. పంట పొలాలకి నీరు వచ్చేలా ప్లాన్ చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన రాజు అక్కడి నుంచి నిష్క్రమించాడు. రాజు ఈ విషయాన్ని మర్చిపోయాడు కూడా. మరోసారి విజిట్కు వస్తూ 3 నెలల తర్వాత మళ్ళీ అదే ప్రాంతానికి వచ్చాడు. వచ్చాక ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా మారిపోయింది. అక్కడ వెతుక్కుంటూ ఆ అవ్వ కోసం చూశాడు. అవ్వ భక్తితో శివయ్యని పూజిస్తోంది. అవ్వ దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టాడు. ఓ నాన్న నువ్వా అంటూ ఆమె ఆప్యాయంగా పలకరించింది. చూసావా మా శివయ్య ఎలా మా కోరికలు నెరవేర్చాడు. శివయ్య ఎవరినో పంపి ఆ జమీందారు మనసు మార్పించాడు. ఆ జమీందారుతోనే ఈ పనులన్నీ చేయించాడు. చెరువు మాకు ఉపయోగపడుతుంది, మంచినీళ్లు దొరుకుతున్నాయి, దాంతో పంటలు పండించుకుంటున్నాం, మా ప్రాంతం సస్యశ్యామలమైంది, అందరం సంతోషంగా ఉన్నాం. ఎవరూ రాకుండా ఏమీ జరగకుండా ఇంత గొప్ప కార్యం ఎలా సాధ్యమైంది? ఇవి శివలీల కాకపోతే మరేమిటి అని ఆశ్చర్యంగా అంది ఆ అవ్వ రాజుతో. రాజు ఆశ్చర్యపోయాడు. దేవుణ్ణి త్రికరణ శుద్ధిగా నమ్మితే ఇలా జరుగుతుందా అని మనసులో అనుకొని, అవ్వ ఇదంతా శివుడే చేశాడంటావా, ఇంకా ఎవరైనా చేసుంటారంటావా అని ఆశ్చర్యంగా అడిగాడు. అయ్యా, శివుడంటే ఎక్కడో ఉండడయ్యా. శివుడు ఎదుటివారి కష్టాలను తెలుసుకొని వేరే వ్యక్తుల రూపంలో సహాయానికి పంపిస్తాడు. ఇతరులకు మేలు చేయటమే శివుడి పని. శివుడు నీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు, మంచి పనులు చేసే ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు. మంచి చేయడానికి ఎవరినో ఒకరిని ఏదో రూపంలో పంపిస్తుంటాడు. అది మీరు కావచ్చు, మీలోనూ శివుడు ఉన్నాడు కదా అని అంది. రాజుకి శివతత్వం అర్థమైంది. శివుడు ఎక్కడో లేడని, మన మనసులోనే ఉన్నాడని, భక్తులను కోరిన కోరికలు నెరవేర్చడానికి ఏదో ఒక రూపంలో వస్తుంటాడని.
ఆ కోరికల్ని తమకే విన్నవించాడని రాజుకు అర్థమైంది. అక్కడ నుంచి ప్రజాసేవ కోసమే జీవితాన్ని అంకితం చేస్తూ శివభక్తుడుగా మారిపోయాడు. ఇలాంటి shiva mahimalu మనకెన్నో కనిపిస్తాయి, ప్రతిరోజు వినిపిస్తుంటాయి. మనం భక్తితో శివుడిని ఆరాధించాలి అంతే. అంతా శివయ్యే చూసుకుంటాడు. ఇదే శివతత్వం. ఇది అర్థం చేసుకుంటే మన జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఆ శివుణ్ణి మనం సర్వత్రా దర్శించవచ్చు. ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు. అలాంటిది ఆ పరమేశ్వరుడి సృష్టిలో ఇవన్నీ భాగాలే. ఆ పరందేముడు తలుచుకోకుండా ఈ సృష్టిలో ఏమీ జరగదు. ఈ సృష్టి మొత్తం, ఈ చైతన్యం అంతా ఆయన ఆధీనంలోనే ఉంది. మనం సత్ప్రవర్తనతో ఆ స్వామిని పూజిస్తే, స్వామి తత్వాన్ని అర్థం చేసుకుంటే, ఇతరులకు మేలు చేస్తే మనకి ఖచ్చితంగా మేలే జరుగుతుంది. ఇది తెలంగాణ జానపద కథలు. ఇలాంటి కథలు ఎన్నో శివాయిపై ఉన్నాయి. మీరు Bhakthi9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్నో అద్భుతమైన సమాచారాల్ని, భక్తి విషయాల్ని ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతాం. తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుగాక.